పాకిస్తాన్ జట్టు కీలక నిర్ణయం తీసుకుంది. ఆసియా కప్ ని బాయ్కాట్ చేసే ఆలోచనలో పాకిస్తాన్ ఉంది. యుఏఈతో జరుగుతున్న మ్యాచ్ ను ఈరోజు బహిష్కరించింది పాకిస్తాన్. ఎందుకంటే మ్యాచ్ సమయం దగ్గర పడుతూ ఉంది. అయినప్పటికీ కూడా పాకిస్తాన్ ప్లేయర్స్ ఇంకా హోటల్లోనే ఉన్నారు. ఇంకో అర్ధ గంటలో మ్యాచ్ స్టార్ట్ అవ్వాలి. కరెక్ట్గా కూడా 7:30 పాకిస్తాన్కి యుఏఈతో మ్యాచ్ ఉంది. అయినప్పటికీ కూడా ఇంకా హోటల్ రూమ్లోనే ఉన్నారు. ఈ వివాదం ఎక్కడ మొదలైందంటే భారత్ ఇచ్చిన షేక్ హ్యాండ్ షాక్లో పాకిస్తాన్ ఇంకా కూడా ఉంది. భారత్ తీరుతో పరువు పోగొట్టుకుంది పాకిస్తాన్. ఇప్పుడు మరోసారి పరువు పోగొట్టుకోకూడదనే ఈ నిర్ణయం తీసుకున్నారు అని కూడా చెప్తున్నారు. అది ఎలానో ఒకసారి చెప్తాను ఉండండి. ఆసియా కప్ నుంచి మ్యాచ్ రిఫరీ పై క్రాఫ్ట్ను కూడా తొలగించాలంటూ కూడా పాక్ డిమాండ్ చేసింది. ఈ ఐసీసీ తిరస్కరించడంతోనే ఆగ్రహంలో పాక్ టీం ఉంది. ఎస్, మ్యాచ్ గెలిచిన తర్వాత పాకిస్తాన్కి ఇండియా షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ను కూడా అక్కడ ఫార్మర్ ప్లేయర్, గతంలో అక్కడ పాకిస్తాన్ ప్లేయర్, ఎక్స్ ప్లేయరు, అతను ఆల్రెడీ కూడా అతను కూడా అప్పట్లో చాలా మంచి ప్లేయరు, ఎన్నో ఆటలు ఆడారు అతను కూడా. అయితే అతను సూర్యకుమార్ యాదవ్ను పంది అంటూ మాట్లాడటం కూడా చేశారు ఒక టీవీలో. ఆ పాకిస్తాన్కి ఇండియన్ ప్లేయర్స్ షేక్ హ్యాండ్ ఇవ్వకపోవటం మీద ఆ టీవీ డిబేట్లో మాట్లాడుతూ కూడా ఈ విధమైన కామెంట్స్ చేశారు. అదే టైంలో అక్కడ ఉన్నటువంటి యాంకర్ కూడా అతన్ని కరెక్ట్ చేయడానికి ప్రయత్నించారు. ఆ తర్వాత కూడా అటు అలానే మాట్లాడుతూ పోయారు యూసఫ్. సో దీంతో ఆగ్రహానికి గురయ్యారు. మరొకటి ఏంటంటే ఇలా షేక్ హ్యాండ్ ఇవ్వకుండా వెళ్ళారు కాబట్టి అదే టైంలో ఉన్నటువంటి రిఫరీ పై క్రాఫ్ట్ అతన్ని తొలగించాలి అని చెప్పి చెప్పారు. అతన్ని పూర్తిగా కూడా అసలు తొలగించాలి అని చెప్పినప్పుడు దీనికి ఐసీసీ ఒప్పుకోలేదు. దీన్ని ఐసీసీ తిరస్కరించింది. కావాలి అంటే ఇప్పుడు పాకిస్తాన్ ఏదైతే యుఏఈతో మ్యాచ్ ఆడాలో ఆ టైంలో ఇతన్ని తీసి మేము ఈ గేమ్లో ఉంచము, అంతేగాని అతన్ని పూర్తిగా తొలగించడం అనేది మాత్రం సాధ్యమవదని చెప్పారు. సో దీంతో మరలా కూడా పాక్ షాక్ అయింది. ఎందుకంటే ఆల్రెడీ ఇండియా షేక్ హ్యాండ్ ఇవ్వలేదని పాకిస్తాన్ ఇప్పటికే కూడా బాధపడుతుంది. అక్కడ మా పరువు పోయింది. ఒకటేమో ఇండియా చేతిలో ఓడిపోయి పరువు పోయింది, రెండోదేమో ఇండియా ప్లేయర్స్ పాకిస్తాన్ ప్లేయర్స్కి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, అక్కడ మరోసారి పరువు పోయింది. ఆ తర్వాత డిమాండ్ పెట్టారు, పైక్రాఫ్ట్ను తొలగించాలి అని చెప్పి డిమాండ్ పెట్టినప్పుడు దానికి ఐసీసీ ఒప్పుకోలేదు, అక్కడ పరువు పోయింది. ఇప్పుడు మరలా కూడా యుఏఈతో మ్యాచ్ ఆడాలి. యుఏఈతో కనుక మ్యాచ్ ఆడిందనుకోండి, ఓకే యుఏఈతో విన్ అయితే పర్లేదు, విన్ కాకపోతే పాకిస్తాన్ మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి, ఇక్కడ పరువు పోతుంది. సరే విన్ అయ్యి మరలా ఇండియా చేతిలో మరలా ఓడిపోతే అక్కడ పరువు పోతుంది. ఇంక ఎందుకు వచ్చిన గోల్లే అని చెప్పి ఇప్పుడే పాకిస్తాన్ ఒక డెసిషన్ తీసుకున్నట్లు తెలుస్తుంది. అందుకని చెప్పి ఇంకా ఈ డ్రామాతో అంటే మేము చెప్పిన డిమాండ్ తిరస్కరించారు అని చెప్పి కనీసం ఈ డ్రామా ఆడైనా ఇప్పుడు పాకిస్తాన్కి వెనుదిరిగి వెళ్తే కనీసం పరువన్నా మిగులుతుంది, ఒక సింపతి అయినా ఉంటుంది కనీసం. అంటే ఈ ఈగో క్లాషెస్ వల్ల మన వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఏమాత్రం కూడా గౌరవం విషయంలో అస్సలు తగ్గలేదు, గౌరవం విషయంలో తగ్గకుండా వెనక్కి వచ్చారు కాబట్టి కనీసం ఈ సింపతి అయినా కానీ మన దేశం వాళ్ళతో వర్కౌట్ చేసుకుందాం, ఇప్పటికే ఇండియా చేతిలో ఓడిపోయినందుకు పిచ్చ పిచ్చగా మనని తిడుతున్నారు. ఆ తర్వాత మరలా కూడా ఈ గొడవతో మరలా కూడా ఈ పంది అని చెప్పి అంత మంచి ప్లేయర్ని ఈ విధంగా మాట్లాడటం జరిగింది. దీనికి ఒక ఇంత కూడా ఇప్పుడు అందరూ కూడా మిగిలిన ప్లేయర్స్ మిగిలిన అందరిలో కూడా బ్యాడ్ అయిపోయింది పాకిస్తాను. ఇలాంటి టైంలో మరలా గనక ఓడిపోయి గనక వెళ్తే ఇంకా ఈసారి కనీసం ఇప్పటిదాకా పాకిస్తాన్లో ఉన్న కొంతమంది ఇష్టపడుతున్న వాళ్ళు ఎవరో ఉన్నారో వాళ్ళు కూడా ఇంకా పాకిస్తాన్ టీంని ఇష్టపడరని ఫిక్స్ అయిపోయి ఉంటారు. అందుకని చెప్పి ముందుగానే భారత్ విషయం తర్వాత ఇంకా ఈ విషయాన్ని అడ్డు పెట్టుకొని పాకిస్తాన్ ఒక నిర్ణయం తీసుకుంది. యుఏఈతో జరుగుతున్న మ్యాచ్ ఆడకుండా ఉండేందుకైతే నిర్ణయం తీసుకున్నట్లుగానే అర్థమవుతుంది. అందుకే ఇంకా కూడా వారు ఆడేందుకైతే గ్రౌండ్కు రాలేదు. ఎందుకంటే ఐసీసీ ఆల్రెడీ కూడా చెప్పింది, మీ పూర్తిగానైతే తొలగించలే, మీరు ఆడుతున్న మ్యాచ్ ఏదైతే ఉందో ఆ టైంలో ఆ వ్యక్తి అక్కడ లేకుండా చూస్తాం, పైక్రాఫ్ట్ని ఆ మ్యాచ్ వరకు పక్కనుంచుతాము, అంతేగాని టోర్నీ నుంచి అయితే తొలగించలేమని చెప్పారు. సో ఇక్కడ ఆల్రెడీ కూడా అయితే కొంత డిమాండ్ కొంత యాక్సెప్ట్ చేసినప్పటికీ కూడా పాకిస్తాన్ రాలేదు ఆడటానికి. అంటే డెఫినెట్గా కూడా ముందు ఆలోచనతోనే మరలా ఇండియా చేతిలో ఓడిపోతే పాకిస్తాన్ పరువు పాకిస్తాన్లో కూడా నిలవదు, కనీసం పాకిస్తాన్ టీం పరువు పాకిస్తాన్లో కూడా ఉండదని చెప్పి ముందుగానే ముందు ఒక ఆలోచనతో పాకిస్తాన్ ఈ విధంగా కూడా చేస్తున్నారు అని చెప్పి కూడా అందుకే బాయ్కట్ చేశారు. ఫైనల్ గ్రూప్ స్టేజ్ ఎన్కౌంటరు యుఏఈకి అగైనెస్ట్గా జరుగుతుంది, దీన్ని అందుకే బాయ్కట్ చేశారన్నట్లుగా కూడా ఇప్పుడు వార్తలు వస్తున్నాయి, ఒక అనాలిసిస్ వస్తుంది. సో పాకిస్తాన్ జట్టు అయితే ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఆసియా కప్ని బాయ్కట్ చేసే ఆలోచనలోనే ఉంది. యుఏఈతో జరుగుతున్న మ్యాచ్, జరగాల్సిన మ్యాచ్ని అయితే బాయ్కట్ చేసినట్లుగానే దాదాపు కన్ఫర్మ్ అయిపోయింది. ఎందుకంటే ఇంకొక కొద్ది కొద్ది నిమిషాల్లోనే ఈ మ్యాచ్ స్టార్ట్ అవ్వాలి, ఇంకా కూడా పాకిస్తాన్ గ్రౌండ్కు రాలేదు. డెఫినెట్గా కూడా నెక్స్ట్ యుఏఈతో మ్యాచ్ ఓడిపోయినా ఇంటికి వెళ్లాల్సిందే, గెలిస్తే మరలా ఇండియాతో ఆడి అప్పుడు ఓడిపోయి మరలా కూడా వెళ్ళిపోవాల్సిందే. ఎప్పుడైనా మరలా ఇండియా చేతిలో గనక ఓడిపోయి వెళ్తే కనీసం పాకిస్తాన్ పరువు పాకిస్తాన్లో కూడా మిగలదు. ఎందుకంటే ఎక్కడైనా కానీ ఏ బుక్లో కూడా ఇదేమి పెద్ద ఒక రూల్ ఏం కాదు, ఇదేమన్నా రాజ్యాంగంలో ఉన్న రూల్ కాదు. ప్లేయర్స్ డెఫినెట్గా కూడా షేక్ హ్యాండ్ ఇచ్చుకోవాలి అన్నది రూల్ ఏం లేదు. ఆయా దేశాల మధ్య ఉన్న సంబంధాలను బట్టి కానీ ఆ ప్లేయర్స్ మధ్య ఉన్న సంబంధాలను బట్టి కానీ షేక్ హ్యాండ్ ఇచ్చుకోవటం అనేది ఉంటుంది. అదొక ఆట స్ఫూర్తి అంతే. అయితే ఓడిపోయిన తర్వాత భారత్ షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, రెస్పెక్ట్ ఇవ్వలేదు మాకు అంటూ కూడా పాకిస్తాన్ ప్లేయర్స్ బాధగా చెప్తూ ఉన్నారు. అయితే ఆ మ్యాచ్ అయిపోయిన తర్వాత పెహల్గాం ఘటనలో గాయపడినటువంటి పెహల్గాం ఘటనలో వాళ్ళ ఇంట్లో వాళ్ళను కోల్పోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఆ మ్యాచ్ని అంకితం చేశారు. ఇటు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఆ మ్యాచ్ని అంకితం చేస్తూ కూడా ఆ గెలుపును వారందరికీ కూడా అంకితం చేశారు. మన ఆర్మీకి అంకితం చేశారు ఆ గెలుపుని.
మనకి ఆడక తప్పని మ్యాచ్ అది. అసలు ఆ పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్ని బాయ్కాట్ చేయమని ముందలే ఇండియన్స్ చెప్పారు. అసలు పాకిస్తాన్తో ఆట కూడా ఆడటానికి అసలు ఇష్టం కూడా లేదు. అయినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో కొన్ని అవాయిడ్ చేయలేని సిచ్యువేషన్స్లో ఆ మ్యాచ్ ఆడటం జరిగింది. అలాంటప్పుడు కనీసం ఆ ప్లేయర్స్ కళ్ళి తలెత్తి చూడటము, వాళ్ళని చూసి నవ్వటం ఏమీ లేదు. జస్ట్ ఒక అన్నోన్ ఫేస్తో, ఒక తెలియని వ్యక్తులతో ఆడినట్లుగా ఆడారు. ఆ తర్వాత కనీసం వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, వాళ్ళ మొహాలు కూడా చూడకుండా వెనక్కి వచ్చేసారు. వచ్చిన తరువాత మన టీము ఆ మ్యాచ్ను ఆర్మీకి, అదేవిధంగా ఆ పెహల్గాం ఘటనలో గాయపడిన వాళ్ళ ఫ్యామిలీలో లాస్ అయిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఆ మ్యాచ్ని అంకితం చేయటం అనేది జరిగింది. ఆ తర్వాత మాకు షేక్ హ్యాండ్ ఇవ్వలేదంటూ పాకిస్తాన్ బాధపడటం స్టార్ట్ చేసింది. అయితే అదేం రూల్ కాదు షేక్ హ్యాండ్ ఇచ్చుకోవటం అనేదని చెప్పి కూడా క్లియర్గా చెప్పిన తరువాత కూడా మరలా కూడా అదే అంశాన్ని ప్రస్తావిస్తూ అక్కడ మీడియాల్లో ఆ తరువాత దాని గురించి అనుచిత వ్యాఖ్యలు, సూర్యకుమార్ యాదవ్ గురించి కూడా అనుచిత వ్యాఖ్యలు, ఒక మాట అనకూడని మాట అంటూ కూడా మాట్లాడటం, ఎవరు కూడా ఆట స్ఫూర్తితో, అంటే జనరల్గా స్పోర్ట్స్ అంటేనే స్పోర్టివ్గా ఉంటారు. అలాంటిది అసలు ఆలోచన లేకుండా అటువంటి మాట అంటే మాత్రం నిజం చెప్పాలంటే నేషనల్ మీడియాస్లో కూడా వీటన్నిటిని కూడా చాలామంది కూడా ఈ మాటల్ని సోషల్ మీడియా వేదికగా కూడా చాలామంది ఖండించారు ఈ కామెంట్స్ని. సో ఈ కామెంట్స్ని ఖండించారు. ఆ తర్వాత అయితే అప్పుడు ఎవరైతే ఆ మ్యాచ్కి ఉన్నటువంటి వారిని రిఫరీని తొలగించాలి అంటూ కూడా డిమాండ్ పెట్టారు. పూర్తిగా కూడా ఈ టోర్నీ నుంచి ఆయన్ని పక్కకు పెట్టేయాలి అని చెప్పి కూడా డిమాండ్ పెట్టినప్పుడు పైక్రాఫ్ట్ని పూర్తిగా తొలగించడం జరగదు అని చెప్పి ఐసీసీ క్లియర్గా చెప్పింది. పాకిస్తాన్ ఏదైతే మ్యాచ్ యుఏఈతో ఈరోజు ఆడనుందో ఆ మ్యాచ్ వరకు అతన్ని దూరం ఉంచుతాము అని చెప్పి చెప్పారు. అయినప్పటికీ కూడా పాకిస్తాను ససేమిరా హోటల్ నుంచి ఇంకా కూడా ఆ ప్లేయర్స్ బయటికి రాలేదు. జనరల్గా ఈరోజు ప్రాక్టీస్కి 2:30 గంటలకు వాళ్ళు గ్రౌండ్కి వస్తారు. ఆ తర్వాత ఇప్పుడు ఆట ఆడాలి. అయినప్పటికీ కూడా ఇప్పటిదాకా బయటికి రాలేదు. సో దీంతో బాయ్కాట్ చేసినట్లుగా కంప్లీట్గా అర్థమవుతుంది యూఏఈతో జరిగిన మ్యాచ్లో. అయినా కానీ ఆల్రెడీ కూడా ఒకవేళ వాళ్ళు మ్యాచ్ ఆడినా మహా అయితే ఏం జరుగుతుంది, పాకిస్తాన్ మ్యాచ్ ఆడితే యుఏఈతో ఆడితే ఓడిపోతేనేమో పాకిస్తాన్కి వెళ్తుంది, అక్కడికి పరువు పోతుంది. ఒకవేళ గెలిచి మళ్ళీ ఇండియా చేతిలో ఓడిపోయి ఇంటికి వెళ్తే అప్పుడు అసలుకే పరువు పోతుంది. ఇండియా చేతిలో మరలా చిత్తుగా ఓడిపోతే ప్రపంచ దేశాల ముందర పరువు పోయినట్లు అవుతుంది. కనీసం వాళ్ళ దేశంలో కూడా వాళ్ళకి ఆ గౌరవ మర్యాదలు అనేవి లభించవు. మరలా ఓడిపోవటం కంటే ముందుగానే ఆలోచన చేసి చాలా తెలివైన నిర్ణయం తీసుకుంది పాకిస్తాన్ అని చెప్పి కూడా ఒకంత నెటిజన్స్ కానీ సోషల్ మీడియాలో కానీ దీని గురించి మాట్లాడుతున్నారు.